ఈ వీడియో వచ్చేసి మా చిన్న బాబు ఫస్ట్ బర్త్డే వ్లాగ్ అన్నమాట. మా వాళ్ళు మాత్రం వేరే వాళ్ళ బర్త్డే లాగా ఫీల్ అవుతున్నారు. చాక్లెట్స్ కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారు. This is the decoration for birthday party. మా చిన్న బాబు అయితే మస్తు ఎగ్జైట్ అవుతున్నాడు కార్లో. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళిద్దరూ. ఇవి ట్రయల్స్ మాత్రమే. రెడీ అయ్యాక ఇంకో ట్రిప్ ఉంటుంది కార్లో వీళ్ళకి. బర్త్డే టైంకి ఏడవకుండా ఉండడం కోసం మధ్యలో బనానా తినిపిస్తున్నాను. మా పెద్దోడైతే రెడీ అయిపోయాడు. మా చిన్న బాబు కూడా రెడీ అయ్యాడు. లంచ్ టైం కదా, తినేస్తున్నాడు. తిన్నాక పార్టీ స్టార్ట్ అయిపోతుంది. ఫోటో స్టిల్స్ కోసం బాబుకి చాలా కష్టపడ్డాం మేము. But he cooperated very well. చాలామంది పిల్లలు బర్త్డే అనగానే ఏడుపు స్టార్ట్ అవుతుంది. కానీ మా వాళ్ళు స్టార్టింగ్లో స్టార్ట్ చేసిన ఫైనల్గా మాత్రం మంచి అవుట్పుట్ వచ్చింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లల బర్త్డే అయినా ముందుగా వాళ్ళ మదరే బాగా రెడీ అవుతుందని విన్నాము. ఫైనల్గా నేను కూడా అలాగే అయ్యానేమో. పిల్లల్ని హ్యాండిల్ చేయడం బర్త్డేలో చాలా కష్టం. మా పెద్దవాడు మా చిన్న బాబుని వద్దనేస్తున్నాడు, కానీ బర్త్డే మాత్రం చిన్న బాబుదే.
ఈ బర్త్డే పార్టీలో మేము కోలాటం కూడా అరేంజ్ చేసాము. అవన్నీ అరేంజ్ చేయడానికి మెయిన్ రీజన్ కూడా పిల్లలు ఏడవకుండా ఉండడం కోసమే. అండ్ వచ్చిన వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఫైనల్గా అయితే అందరం రెడీ అయిపోయాము. ఇదే మా బర్త్డే అవుట్లుక్. ఫైనల్గా అయితే కేక్ కటింగ్ కూడా అయిపోతుంది. మా వాళ్ళ లైటింగ్స్ కోసం ఎదురు చూశారు. ఫైనల్గా లై స్పార్కిల్స్ వచ్చేసాయి. ఏడుపు కూడా ఆపేశారు. అండ్ వాళ్ళ తాతయ్య చైన్స్ తీసుకొచ్చాడు, అవే వేస్తున్నారు ఇప్పుడు. మా పెద్ద బాబుకి అయితే ఎప్పుడు కేక్ కట్ చేసుకొని తిందామా అని ఎదురు చూస్తున్నాడు. వాడికి కేక్ అంటే తెలుసు కానీ చిన్న బాబుకి అయితే తెలియదు కదా. సో వాడు మాత్రం కేక్ కటింగ్ కాకముందుకే కేక్ తినేసేయాలనుకుంటున్నాడు. ఇతను మా తమ్ముడు, అంటే మా బాబుకి మామయ్య. చిన్ని సైకిల్ తీసుకొచ్చాడు. మా పెద్ద బాబుకైతే చాలా ఇష్టం సైకిల్స్, కార్స్ అంటే. వాళ్ళ మామయ్యకి తెలుసో తెలీదో కానీ ఫైనల్గా అయితే వాడి కోసం సైకిల్ తీసుకొచ్చాడు. చిన్న బాబు బర్త్డేకి పెద్ద బాబు గిఫ్ట్ వచ్చేసింది. అలా కొన్ని కొన్ని గిఫ్ట్స్ వచ్చాయి. గిఫ్ట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, భలే హ్యాపీగా అనిపిస్తుంది ఇచ్చేవాళ్ళు <laughs> చూస్తుంటే. ఇక ఫోటో సెషన్స్ అవుతున్నాయి.
మా మింటూ అండ్ వాళ్ళ డాడీ చిన్నోడికి కేక్ తినిపిస్తున్నారు. ఫొటోస్లో అయితే ఈ స్టిల్ బాగా అనిపించింది నాకు, ముగ్గురం ఒకేసారి చిన్నోడికి కేక్ పెట్టడము.
శాలిని అని మా sister, full active. We are ready for the party అన్నమాట. కోలాటం కోలాటం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ఇప్పుడు పార్టీ అనగానే డీజే, కోలాటం కంపల్సరీ అయిపోయాయి. మా నాన్నమ్మ సైడ్ వాళ్ళ బ్యాచ్, కోడళ్ళ బ్యాచ్, మా అమ్మమ్మ గారు. వీళ్ళు మా మమ్మీ వాళ్ళ అక్క చెల్లెలు. వీళ్ళు ఫోర్ మెంబర్స్. మా పెద్ద పెద్దమ్మ మాత్రం అటెండ్ అవ్వలేదు.
Here we are taking some pictures.
ఇది బర్త్డే అయిపోయాక నైట్ టైం డీజే పెట్టుకొని మా వాళ్ళు డాన్స్లు ఆడుతున్నారు మంచిగా.
మా వాళ్ళు డీజే ఉంటే పని అంతా వదిలిపెట్టుకొని డ్యాన్స్లు ఆడనీకి వస్తారు. ఫస్ట్ ఉంటారు డ్యాన్స్ చేయనీకి. మా మింటూ అయితే మస్తు ఫైర్లో ఉండు. డీజే సౌండ్ వినగానే మా వానికి కొత్త కొత్త స్టెప్పులు వస్తున్నాయి. ఎన్ని రోజులు అసలుకి వాడు అట్లనే వేయకపోతుండే, ఆ రోజు మాత్రం మస్తు డ్యాన్స్ వేసిండు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. అంటే మా అమ్మమ్మ వాళ్ళ కూతుర్లు నలుగురు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, అంటే మా ఫోర్ జనరేషన్స్ చూసిందన్నమాట.